తామర పుష్పము పైన మంచు పడుచున్నట్లుగా నా పైకి దిగిరమ్మయ్యా నన్ను హెచ్చించుటకు. తామర పుష్పము పైన మంచు పడుచున్నట్లుగా నా పైకి దిగిరమ్మయ్యా నన్ను హెచ్చించుటకు. నన్ను హెచ్చించుట నీకే సాధ్యమయ్యా, నన్ను హెచ్చించుట నీకే సాధ్యమయ్యా. నీపై ఆనుకొని సంతోషంగా జీవింతును, నేను నీపై ఆనుకొని సంతోషంగా జీవింతును. జీవం కల్ల దేవునిగా నిన్నే కనుగొన్నాని, జీవం కల్ల దేవునిగా నిన్నే కనుగొన్నాని. నన్ను ఆదరించుము, నన్ను ఓదార్చుము, నాకు జీవమిమ్ము పరిశుద్ధాత్ముడా. నన్ను ఆదరించుము, నన్ను ఓదార్చుము, నాకు జీవమిమ్ము పరిశుద్ధాత్ముడా.